హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మినప వడియాలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నైట్ నానబెట్టుకున్న మినప్పప్పు, నేను అర కేజీ మినపప్పు తీసుకున్నాను. నైటే నానబెట్టుకున్నాను. మార్నింగ్ శుభ్రంగా నానిపోతుంది అన్నమాట. ఇలాగా నీట్గా శుభ్రంగా కడిగేసుకున్నాక ముందుగా పక్కన పెట్టేసుకోవాలి. గ్రైండర్ తీసుకొని గ్రైండర్లో కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకున్నాక అందులో నేను పది పచ్చిమిరపకాయలు తీసుకున్నా. పది పచ్చిమిరపకాయల్లో అల్లం పచ్చిమిర్చి రెండు కలిపి మిక్సీ వేసుకొని మిక్సీ పట్టిన పేస్ట్ని పప్పు నలిగేటప్పుడు వేసుకోవాలి. చాలా మెత్తగా నలగాలన్నమాట. గారెలకి ఎలా రుబ్బుతాం మనం అలాగా రుబ్బుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ పోయకూడదు. చూసారా, చాలా గట్టిగా ఉంటుంది పిండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రుబ్బుకోవాలి. ఎక్కువ కర్రీస్లో కానీ మామూలుగా ఆయిల్లో వేగించుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి చిట్టి చిట్టి మిరపకాయ వడియాలు. సరే, ఒక్కసారి అటు ఇటు కలుపుకోవాలి. మాది కొత్త గ్రైండర్ అండి, ధనలక్ష్మి తీసుకున్నాం అన్నమాట. స్టార్టింగ్ ఓపెనింగ్ చేసాం అన్నమాట. ఓపెనింగ్ రోజే మనం చిట్టి చిట్టి మినప వడియాలు పెడదామని ఒకసారి రుబ్బుదామని ట్రై చేశాను. చాలా బాగుంది గ్రైండర్ కూడా. ధనలక్ష్మి ఇప్పుడు కొత్తగా వచ్చిందనమాట. ఎవరైనా గ్రైండర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి, చాలా బాగుంటుంది. రుబ్బేసాం కదా, ఇప్పుడు చిన్న చిన్నవి కొంచెం వాటర్ కూడా తీసుకొని కాటన్ క్లాత్ని తడిపి మనం గట్టిగా పిండేసుకొని వేసుకోవాలి. ఈ సైజు పెట్టామంటే ఇవి కూరొడియాలంటారు. కొంచెం పెద్దగా పెడితే మనం కొంచెం పెద్ద పెద్ద పెట్టుకుంటే ఈ సైజు ఇదైతే కూరల్లోకి టమాటా వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇవి చిన్న చిన్న వడియాలు. ఇవి ఆయిల్లో వేపుకొని తింటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో పిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఇవి. చిన్న చిన్న వడియాలు పెట్టాలి వాళ్ళకి.
అలాగ అయినప్పుడు టైం వేస్ట్ అయిపోతుంది అనుకున్నప్పుడు మనం ఇంట్లో ఆయిల్ ప్యాకెట్ కానీ పాల ప్యాకెట్ల ప్యాకెట్ కానీ ఉంటే అందులోని చిన్న చిన్నగా ఇలా పెట్టేసుకోవాలి. మనం ఆయిల్ ప్యాకెట్లో అయితే చిన్న చిన్నగా వస్తాయి, చాలా బాగుంటుంది కూడా. ఎంత చిన్నగా వస్తుంది చూసారా. ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకోవాలి. చూస్తే కూడా చాలా అందంగా ఉంటాయి చేతితో పెట్టేదానికంటే. చిన్నగా కట్ చేసుకోవాలి. చూసారా, మొత్తం అయిపోయి వచ్చింది. మొత్తం పెట్టేసాను అనమాట. కొంచెం పెద్దగా ఉండి మనం కూర వండుకోవచ్చు, చిన్నవి అయితే ఆయిల్లో వేయించుకుని తింటే బాగుంటుంది. ఇది టూ డేస్ అలా ఉంచేసుకోవాలి. ఎండలో ఉంచేసుకుంటే మరుసటి రోజు చూసారా చాలా ఈజీగా వచ్చేస్తాయి. మొత్తం తీసేసుకొని ఓ త్రీ డేస్ వరకు టూ డేస్ వరకు మనం ఎండలో పెట్టుకుంటే త్వరగా పురుగు అనేది పట్టదు. మధ్య మధ్యలో కూడా ఒక్కోసారి ఎండలో కూడా పెట్టుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. కొంతమంది కవర్ మీద పెడతారు, సిల్క్ శారీస్ మీద కూడా పెట్టుకోవచ్చు. చూసారా అలా వస్తున్నాయి, బాగా వెండిపోయినాయి అన్నమాట. టూ డేస్ వదిలేసాం కాబట్టి. చూడండి, కొంచెం పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక వేసుకుందాం వడియాల్ని. ఒకసారి వేయించుకొని సిమ్లోనే పెట్టుకోవాలి, మళ్ళీ లేకపోతే మాడిపోతాయి అన్నమాట. సిమ్లో పెట్టుకొని వేగించుకోవాలి ఎప్పుడైనా సరే. చిన్న వడియాలు కదా, త్వరగా మాడిపోతాయి. అలా ఫాస్ట్గా తీసుకోవాలి. ఇస్తాం అన్నమాట. చిన్న చిన్న వడియాలు చూడండి చాలా బాగుంటాయి. ఈసారి ఇలా ట్రై చేయండి. మినపొడియాలు పెట్టుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే చాలా చిన్నవి పెట్టుకోవచ్చు, పెద్దవి పెట్టుకోవచ్చు. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఆయిల్ కూడా ఎక్కువ లాగదన్నమాట.